హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆర్ఆర్బి నుంచి 5 రకాల పోస్టులకి నోటిఫికేషన్ అనేది ఇవాళ విడుదల అవడం జరిగింది. దానికి ఏ పోస్ట్కి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఎంత, మెడికల్ స్టాండర్డ్ ఏది కావాలి, క్లోజింగ్ డేట్ ఎప్పుడు అనేవి మొత్తం ఈ వీడియోలో చూద్దాం. అప్లికేషన్లు అనేవి 14/9/24 నుంచి స్టార్ట్ అయినాయి. క్లోజింగ్ డేట్ వచ్చేసరికి 13/10/2024, అంటే నెక్స్ట్ మంత్ 13వ తారీఖు వరకు ఉంది అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు. మనం అప్లై చేసిన అప్లికేషన్ అనేది ఫీజు వచ్చేసరికి 500 ఉంటుంది. ఈ 500 ఒకవేళ 13వ తారీఖుతో ఎండ్ అయిపోద్ది. మనం ఫీజు పే చేయడానికి 14, 15 ఈ 2 రోజుల్లో మనం పే చేయొచ్చు. అయితే మనం సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఏవైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే దానికి ఎక్స్ట్రాగా 250 రూపాయలు ఫీజు పే చేసి మనం మార్పులు చేర్పులు అనేవి చేసుకోవచ్చు. దానికి డేట్ వచ్చేసరికి 16/10/2024 నుంచి 25/10/24, అంటే దాదాపుగా 9 రోజులు అనేది మార్పులు చేర్పులు చేసుకోవడానికి డేట్ అయితే ఇవ్వటం జరిగింది. అయితే ఈ పోస్టులన్నీ నాన్ టెక్నికల్ వాళ్ళకే మాత్రమే, టెక్నికల్ వాళ్ళకైతే కాదు. అయితే ఈ 5 రకాల పోస్టులు అనేవి చూద్దాం. Chief commercial ticket supervisor, chief commercial ticket supervisor దీనికి వచ్చేసరికి 1736 పోస్టులు అనేవి ఇవ్వటం జరిగింది. శాలరీ వచ్చేసరికి 35,400 రూపాయలు. మెడికల్ స్టాండర్డ్ వచ్చేసరికి B2 ఉండాలండి. సిపిసి వచ్చేసరికి 6th, 6వ పే స్కేల్ ప్రకారం శాలరీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసరికి స్టేషన్ మాస్టర్, దీనికి వచ్చి 994 పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. శాలరీ వచ్చేసరికి 35,400 రూపాయలు. మెడికల్ స్టాండర్డ్ A2 ఉండాలి. సిపిసి వచ్చేసరికి 6. నెక్స్ట్ గూడ్స్ ట్రైన్ మేనేజర్, దీనికి వచ్చేసరికి 3144 పోస్టులు అనేవి ఇవ్వటం జరిగింది. దీనికి శాలరీ వచ్చేసరికి 29,200 రూపాయలు. మెడికల్ స్టాండర్డ్ A2 ఉండాలండి. దీనికి 5వ వేతన 5 ఉండాలండి, CPC 5. Next junior account assistant cum typist, account assistant and typist, దీనికి వచ్చేసరికి 29,200 రూపాయలు. పోస్టులు వచ్చేసరికి 1507 పోస్టులు అనేవి ఇవ్వటం జరిగింది. మెడికల్ స్టాండర్డ్ వచ్చేసరికి C2 ఉండాలండి. పై రెండింటికి B2 A2 ఉన్నాయి, దీనికి వచ్చేసరికి C2 ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్, దీనికి వచ్చేసరికి 732 పోస్టులు అనేది ఇవ్వటం జరిగింది. శాలరీ వచ్చేసరికి 29,200. మెడికల్ స్టాండర్డ్ C2 ఉండాలండి.
ఈ పోస్టులు అన్నిటికైతే ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 33 సంవత్సరాలు ఉండాలి. అయితే మనకి 2020, 21, 22 కోవిడ్ కాలం కాబట్టి ఆ 3 సంవత్సరాలు అనేవి ఎక్స్టెన్షన్ చేశారు. అంటే 18 నుంచి 36 సంవత్సరాల వరకు ఉండొచ్చు. అయితే అన్రిజర్వ్డ్ వాళ్ళు వచ్చేసరికి 1989 పైన డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. ఓబీసీ వాళ్ళకి 1986 పైన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండాలి. ఎస్సీ ఎస్టీలకి అయితే 1984. ఇక మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే 2007 లోపల డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. అయితే వీళ్ళకి మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉందండి. ఇది వచ్చేసరికి ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. దయచేసి గమనించగలరు. అయితే మనం అప్లై చేసేటప్పుడు ఏదైనా కానీ ఒక standard mobile number and email అనేది ఇవ్వాలి. ఎందుకంటే మనం ఈ రిక్రూట్మెంట్ అయిపోయినంత వరకు mobile number and email ID యాక్టివ్గా ఉంచుకోవాలి. ఎందుకంటే రిక్రూట్మెంట్ ఆర్ఆర్బి వాళ్ళు మనకి ఏదైనా మెసేజ్ ఇవ్వాలంటే ఈమెయిల్ ఐడికే ఫార్వర్డ్ చేస్తారు, అంతేగాని ఫోన్ చేయడం అట్లాంటిది అయితే ఏం చేయరు. అందుకే ఈమెయిల్ ఐడి యాక్టివ్గా ఉంచుకోండి. అప్లై చేసే వాళ్ళు ఒక ఆర్ఆర్బికి అంటే ఒక ఆర్ఆర్బికి మాత్రమే అప్లై చేయాలి. అంటే ఇప్పుడు ఒక పోస్ట్కి సికింద్రాబాద్ చేసి ఇంకో పోస్ట్కి చెన్నైకి అప్లై చేయటం అనేది చేయకూడదండి. ఇట్లా అప్లై చేస్తే అప్లికేషన్స్ మాత్రం రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. దయచేసి ఒక పోస్ట్కి మాత్రమే అప్లై చేయండి. ఈ పోస్టులన్నీ ఆన్లైన్లోనే అప్లై చేయాలి. కొంతమంది ఉంటారు ఆన్లైన్లో అప్లై చేసి అవి ప్రింట్అవుట్ తీసుకొని డాక్యుమెంట్స్, సర్టిఫికెట్స్ ఇవన్నీ బై పోస్ట్ ద్వారా పోస్ట్ చేస్తారు. అట్లా చేయకూడదండి. ఓన్లీ ఆన్లైన్లోనే ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. ఎగ్జామ్స్ వచ్చేసరికి station master, senior clerk cum typist, junior account typist వీటికి సిబిటి అంటే computer based test and typing test ఉండిద్దండి. ఇంకోటి goods train manager, senior commercial ticket supervisor వీరికి సిబిటి 2 స్టేజ్లో, అంటే కంప్యూటర్ టెస్ట్ అనేది 2 స్టేజ్లో ఉంటుంది. వీటి తర్వాత document verification and medical examination అనేవి కూడా ఉంటుంది. సెకండ్ స్టేజ్కి అంటే మనం ఫస్ట్ స్టేజ్ రాసిన తర్వాత సెకండ్ స్టేజ్కి 1:15 రేషియోలో క్వాలిఫై చేయడం అనేది జరుగుతుంది. అంటే ఒక పోస్ట్కి 15 మందిని సెకండ్ స్టేజ్కి అనేది తీసుకోవడం జరుగుతుంది. వీటిలో నెగిటివ్ మార్క్ అనేది ఉంటుందండి. 1/3 అంటే ఒక మార్క్ వచ్చేసరికి 3 నెగిటివ్ ఎగ్జామ్.
మనం 3 తప్పులు అనేవి చేస్తే ఒక మార్క్ అనేది లేచిపోతుంది. టైపింగ్ స్కిల్స్ వచ్చేసరికి 1:8 రేషియోలో క్వాలిఫై చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి 500 రూపాయలు ఉంటుందండి. ఇందులో సిబిటి ఫస్ట్ అంటే ఫస్ట్ ఎగ్జామ్ రాయంగానే మనకి 400 అనేవి రిటర్న్ రావటం జరుగుతుంది. అయితే మిగతా వాళ్ళు ఫీమేల్స్, ట్రాన్స్జెండర్స్, ఎస్సీ, ఎస్టీ వీళ్ళకైతే 250 రూపాయలు ఉంటుంది. ఆ 250 రూపాయలు రిటర్న్ రావటం జరుగుతుంది. మనకి ఫస్ట్ టెస్ట్ అయిపోయిన తర్వాత అవి రిటర్న్ రావటం అనేది జరుగుతుంది. ఇవి ఆన్లైన్లోనే పేమెంట్ అనేది చేయటం జరుగుతుంది. ఇంకోటి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి 100 మార్కులకు ఉంటుంది. టైం వచ్చేసరికి 90 మినిట్స్. ఇవేమేమంటే general awareness, mathematics, intelligence and reasoning. ఇవి వచ్చేసరికి 100 మార్కులకు ఉంటాయి, 90 నిమిషాలు. జనరల్ అవేర్నెస్లో 40 ప్రశ్నలు ఉంటాయి, మ్యాథమెటిక్స్లో 30 ప్రశ్నలు ఉంటాయి, ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో 30 ప్రశ్నలు ఉంటాయి. ఇవన్నీ 90 నిమిషాల్లో పూర్తి చేయాలి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇవే 100 ప్రశ్నలు 120 నిమిషాలు. మామూలు వాళ్ళకైతే 90 నిమిషాలు, వాళ్ళకి 120 నిమిషాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే 1/3 నెగిటివ్ వల్ల మనం ఏవైతే కరెక్ట్గా రాస్తామో వాటి బట్టికి వదిలేసేయండి. మనం తెలిసినా తెలియకపోయినా టిక్ చేసి వచ్చేసామంటే వాటి వల్ల నెగిటివ్ మార్క్ పెరగటం వల్ల మనం కరెక్ట్ రాసిన సమాధానాలు అనేవి మార్కులు అనేవి లాస్ అవ్వడం జరుగుతుంది. అందుకని మనకి ఎంతవరకు వస్తే అంతవరకే ఫిల్ చేసి వచ్చేసేయండి. ఎందుకంటే ఓన్లీ నెగిటివ్ మార్కు లేకపోవడం వల్ల క్వాలిఫై అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. దయచేసి గమనించండి. సెకండ్ స్టేజ్ CBT వచ్చేసరికి జనరల్ అవేర్నెస్లో 50 మార్క్స్ ఉంటాయి, 50 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాథ్స్లో 35 క్వశ్చన్స్ ఉంటాయి, ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో 35 క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి 90 నిమిషాల్లో ఫిల్ చేయాలి. స్టేషన్ మాస్టర్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి CB2 complete అయిన తర్వాత CBAT అంటే యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రతి సెక్షన్లో 42 మార్కులు అనేవి తెచ్చుకోవాలి. ప్రతి సెక్షన్లో స్టేషన్ మాస్టర్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు.